బాగుందో కదా.
మేము నేనంతా ఫారెస్ట్లో నడిచాము.
ఇప్పుడు మాట్లాడుకుంటాం తల్లి.
ట్రెక్కింగ్కి వెళ్ళారా కదా సార్ నిన్న?
నేను పట్టుకుని వెళ్ళి
అసలు ట్రెక్కింగ్స్ ఎందుకు చేస్తుంటారో మీకు ఐడియా ఉందా సార్? పత్రి సారు
ఎస్
అదే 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 అడుగు, ఏముంది,
మన పద్దెనిమిది
అదే అడుగు,
అదే అడుగు, అదే అడుగు.
అదే అడుగుతున్నాను అందుకే. పద్దెనిమిది ఆదర్శ మనకి ఎయిటీన్ గైడింగ్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి కదా, అందులో ఐదోది ప్రకృతిలో ధ్యానం చేయాలి, విధిగా ట్రెక్కింగ్స్కి వెళ్ళాలి అని ఉంది. మరి పత్రిజీ అంత ఏ చెప్పినా దానికి అసలు ప్రతి దానికి ఎంతో కారణం ఉంటుంది, ఎంతో సైన్స్ ఉంటుంది.
ఏదో అర్థం పర్థం ఉంటుంది, అర్థం లేని చెప్పడం
మరి ట్రెక్కింగ్ ని మన పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో పెట్టారంటే ఆలోచించున్నారా ఎందుకై ఉంటదబ్బా, ఎందుకు చేయాలి అసలు ట్రెక్కింగ్ ని?
ఇంకోటి అంటే ప్రకృతిలో ఉండదంటే తల్లి, ప్రకృతిలో ఏంటంటే మానవ జీవితం ఏంటంటే స్వార్థంతో కూడుకున్నది జీవితం. అంటే ప్రతిదీ నన్ను అంటే ఎక్స్పర్ట్ చేస్తుంటుంది లోపల నుండి, అందరు నన్ను చూడాలి, అందరికంటే బాగుండాలి ఇట్లాని. అంటే మనుషులతోటి మనుషులతోటి నెగిటివ్ తోటి నెగిటివ్ కొట్లాడుతుంటుంది. అలాగే ప్రకృతులకు వెళ్ళినప్పుడు ప్రకృతులు అంటే మనుషులు ఎవరు చూడరు నిన్ను. ఏం చూస్తుందంటే ఆకాశమే, ఆకాశం నిన్ను చూస్తుంది.
చూస్తుంది,
వావ్.
ఇగో చెట్లు ఉన్నాయి చూడు, ఈ చెట్లు నిన్ను చూస్తున్నాయి.
ఈ చూస్తున్నాయి తెలియట్లే నీకు.
అంటే ఇప్పుడు పారిశ్రామిక ఇప్పుడు ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి, ఫారెస్ట్కి వెళ్తే కొన్ని వందల చెట్లు నిన్ను అరే అంటే నన్ను చూస్తాను కూడా. ఇప్పుడు మనకి నువ్వు అమ్మ పారన వెళ్ళావు కదా, పారన అమెరికాలో రెండు సంవత్సరాలు ఉండవు. ఇంటికి వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులు ఎంత ఫీల్ అవుతుంటారు సార్.
నువ్వు ఎయిర్పోర్ట్ నుంచి దిగంగానే మీ అమ్మా నాన్న వచ్చారంటే నువ్వు ఎంత యాక్సిడెంట్ అవుతావు, అవుతావా లేదా?
<laughs>
అవి వాళ్ళు ఊరు పట్టించుకోకుండా వచ్చారా అని మా అమ్మాయి అంటే
అలాగే ప్రకృతి కూడా ఏంటంటే చెట్లన్నీ కూడా ఏంటంటే మనలో ఒక వాటి కూడా జీవశక్తి కాంతం ఉంది కదా, నన్ను చూస్తానికి వచ్చాడని ఒక పులిప్పులు అంటే ఒక పులకంతి లేస్తాయి చెట్లు మొత్తం.
ఓకే ఓకే. ఆహా.
అంటే నన్ను చూస్తానే కూడా ఒక మనిషి వచ్చాడు అని అన్నీ కూడా ఎలాంటి దేశభావం లేకుండా వాటిలో ఉన్న పాజిటివ్ థింగ్ మొత్తం మనకి వైబ్రేషన్కి షో చేస్తాయి. అంటే ఏంటంటే నువ్వు అమ్మ అమ్మ పార నుంచి వచ్చిన అమ్మనే, అమ్మ నువ్వేం కూర తింటావు, వంకాయ కూర తింటావా, ఏంటి వంకాయ పులుసు తింటావా
మాకు ధ్యా
<laughs>
అని ఎలా నీకు వండి పెట్టుద్దో, అట్లాగే చెట్లన్నింటి కూడా అంత ప్రకృతి అంతా కూడా మన శక్తి ఇస్తూ స్వాగతిచ్చి ఆ పక్షులన్నీ కూడా.
ప్రేమగా స్వాగతిస్తాయి మన్ని.
అంటే ఆ రా ఆ మహాభారతంలో రామాయణంలో రాముడు కథ చెప్తారు మా దగ్గర.
అది మేము ఏంటంటే రాముడు ధ్యానంలో కూర్చున్నప్పుడు నేచరు నేచర్లో కళ ధ్యానంలో వచ్చిందంట. ఓ రామా, ఓ
ఆయన అప్పుడప్పుడు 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 ఏటకెళ్ళేవాడు అంట.
అవునట, నేను ఈ మధ్యనే విన్నాను ఈ కథ. చెప్పండి సార్ మీరు.
ఓ రామా, నీ పరిపాలన, నీ మంచి పరిపాలన అంతా నీవు జనం మధ్యలేనా? మా మధ్య రావా, మమ్మల్ని ఆహ్వానించవా, మమ్మల్ని చూడవా, మమ్మల్ని
మా దగ్గర వచ్చి ఉండవా?
నీ పాదం మోప
నీ చూపు మా మీద పడవా, నీ అడుగు మా పా మా నా మీద పడవా అని ప్రకృతి కోరుకుందంట.
అడిగిందట.
అడిగిన అడిగినప్పుడు అప్పుడు రాముడు అనుకున్నాడంట, ఎట్లా వచ్చింది ఏంటి అని డౌట్ వచ్చిందంట. అలాగే కరెక్ట్గా రేపు తెల్లారితే పట్టాభిషేకం వెళ్ళబోయేటప్పుడు పిన్ని తల్లి నీది కాదు మా కొడుకు కావాలన్నప్పుడు తండ్రి అది ఇట్లా అయ్యా నువ్వు అరణ్యానికి వెళ్ళాలన్నప్పుడు ఓహో అప్పుడు అప్పుడు వచ్చిన అప్పుడు వచ్చింది అర్థమైంది, ఓహో ఇది నాకు మంచి అవకాశం, ప్రకృతిని నేచర్ని వాటర్ ఫాల్స్ని కొండలను అన్నింటిని చూసే అవకాశం నాకు వచ్చింది అని.
పట్టాభిషేకం. అర్థమైంది. ఎస్
మనకి నా ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు జీవి నువ్వు ఒక ఎగ్జామ్ రాసావు, ఆ ఎగ్జామ్లో నువ్వు ఫెయిల్ అయ్యావు అనుకోండి, నీకు ఇంకొక అవకాశం వెయిటింగ్లో ఉంది, నువ్వు డిప్రెషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటున్నా.
ఎస్, ఒక కిటికీ తెరుచుకుంటే మూస్తే ఇంకొకటి అంటారు.
ఎస్, నీకు డోర్ తెలుస్తుంది అంటారు కదా, అద్భుతంగా.
తర్వాత ఇంకొక విషయం కూడా ఏంటంటే తల్లి, ఈరోజు మనం తీసుకుంటే పాండవులు వాళ్ళు వాళ్ళు అజ్ఞాతవాసం చేసి అద్భుతమైన జ్ఞానాన్ని శక్తిని సంపాదించారు.
సార్.
అలాగే రాముడు అరణ్య అరణ్యవాసం చేసి అనంతమైన శక్తిని ఆయన విజయాన్ని చేకూర్చుకున్నాడు. జీసస్ కూడా నలభై రోజులు నలభై రోజులు ఉపవాస ప్రార్థన ఫారెస్ట్లో చేశాడు, అంటే ఫాస్టింగ్లో ఉండి.
అక్కడ కూర్చుందా? ఆహా.
అప్పుడు అనంతమైన శక్తిలో వచ్చి బయట
రండి ఇక్కడ మనం ప్రేమించగలిగాము, ప్రకృతి నేచర్లోకి వెళ్ళాము. పొద్దుకులు మనుషుల మధ్యలో కాకుండా నేచర్స్కి వెళ్ళినప్పుడు నేచర్ ఆహ్వానించి ఆ పక్షులు జీవరాశులు ఎంజాయ్ చేస్తున్నప్పుడు దానిలో వచ్చిన జ్ఞానం. ఎందుకంటే ఎందుకు నడుస్తున్నాను, దానికి మనం ఎందుకు నడుస్తున్నాను అనేది దానికి అర్థం పర్థం అడగకూడదు అంటున్నా. ఎందుకు తింటున్నావు నువ్వు?
ఆకలి అవుతుంది, తింటున్నా అంతే.
అట్లే ఎందుకు నడుస్తున్నావు అంటే జనాన్ని చెప్పాల్సిన అవసరం లేదండి. ఎందుకు నడుస్తానండి, నడిస్తే నాకు బలం వచ్చుద్దండి, నేను వంద సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పోతాను అట్లా కాదంటున్నా.
<laughs>
దేని ప్రతి కొన్నిటి కొన్నింటిని జాబ్ చేస్తే డబ్బులు వస్తాయని ఆధారపడాలి. కానీ నడుస్తుంటే పద్యాన్ని ఎక్స్పెక్ట్ ఏం చేయకూడదు. కొన్ని కొన్ని పషన్ లేకుండా చేయాలి, మనం చేయాలి అంతే.
చేయాలి అంతే, చేయాలి అంతే.
అయ్యే ప్రకృతిలో ప్రకృతిలో నేచర్ గాలి
ఇది ప్రకృతి ప్రకృతిలో వాక్ మేము చేసేది. నడిస్తే మాకేమొచ్చుద్ది అవన్నీ వాడు కాదు.
నడవడం అంతే పని.
నేను ఆనందం అనిపిస్తుంది అక్కడ, అందుకని అనిపిస్తుంది. ఓకే, thank you. ప్రకృతి గురించి తెలిసిందా?
Thank you, thank you sir.
Good.
Tadipatri Krishnamohan sir వాళ్ళ బ్రదర్ వాళ్ళ brother in
మేము వచ్చాం. Oh good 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 good. మేము అక్కడికి వచ్చాం, తాడిపత్రి కూడా వచ్చాం, మీటింగ్ అని పెట్టాం.
అవును సార్, ఖచ్చితంగా అవును సార్.
ఇప్పుడు పదహారు తారీఖు వస్తున్నాం అక్కడ. ఇక్కడ పిల్లలు మా ఉన్న అన్న అన్న నార్పల్లిలో స్కూల్ ఒకటి నడుపుతుంది, అనాథ పిల్లల స్కూల్ నడుస్తుంది, అక్కడికి వస్తాం.
అవునవును
హౌస్ ఇది మందేనా అది?
అది బావాలి కృష్ణమోహన్ సార్ వాళ్ళు.
ఓ ఓకే ఓకే ఓకే, సంతోషం సంతోషం. వెరీ గుడ్ కృష్ణమోహన్ గారు.